संगारेड्डी डिस्ट्रिक झैराबाद डिव्हिजन जैराबाद మనకు నియర్ నియర్లో మనకి ఏంటంటే బ్లాక్ టవర్ బ్లాక్ టవర్ వరకు జస్ట్ సెకండ్ బీట్లో మనకు ఒకటి ఏంటంటే వన్ ఎక్ ట్వంటీ సెవెన్ ఫామ్ హౌస్ ఉంటుంది ఈ బ్లాక్ టవర్ జస్ట్ మన సెకండ్ బీట్ ఈ రకంగా మనకు ఏంటంటే థర్టీ త్రీ ఫీట్ మ్యాప్ నక్ష దారి వెళ్ళాలి మన సంగీర డిస్ట్రిక్ట్లో జారాబాద్ డివిజన్ వస్తా మగడంపల్లి మండలం వస్తుంది ఇది వన్ ఎయిట్ ట్వంటీ సెవెన్ ఉంటే ల్యాండ్ సేల్కి వచ్చింది మనకి ఇది ల్యాండ్ వర్క్ వస్తాలో మొత్తం కార్ వస్తుంది ల్యాండ్ వర్క్ మనకు ముందులో ఏంటంటే థర్టీ త్రీ ఫీట్ మ్యాప్ దారి ఉంటుంది నక్షడ దారి మొత్తం ఏంటంటే ఏదైతే అనిపిస్తుంది ఫెన్సింగ్ మనకు ఈ రకంగా మొత్తం ఫెన్సింగ్ ఉంటుంది మొత్తం గేట్ ఫెన్సింగ్ అంతా వేసింగ్ ఉంటుంది మొత్తం ఒక ట్రాన్స్ఫార్మర్ ఉంటుంది ఒక బోర్వెల్స్ ఉంటుంది గేట్ ఉంటుంది ఈ రకంగా వన్ ఎకర్ ట్వంటీ సెవెన్ గుంటున్నారు సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ పర్ ఎకర్ అంటారు లైట్గా నెకెషల్ అయ్యే అవకాశం డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది బోర్వెల్ ఫుల్ వాటర్ సోర్స్ కలిగిన ఒక బోర్వెల్ ఉంటుంది మనకు ఒక బోర్వెల్ తో మనకు మొత్తం ల్యాండ్ మొత్తం డ్రిప్ ఇరిగేషన్ సిస్టమ్ ఉంది మొత్తం ల్యాండ్ చుట్టుపక్కల మొత్తం ఏంటంటే మన గేట్ ఉంది ఫెన్సింగ్ ఉంది మన చుట్టుపక్కల మొత్తం ఫెన్సింగ్ కానుకొని చెట్లు ఉన్నాయి ఇంకోటి పక్కన హ్యాట్సెండ్ అండ్ పెరుగు కంపెనీ అండ్ ఐస్ క్రీమ్ కంపెనీ అది మనకేందంటే ఉందో మన జాద్ మున్సిపాలిటీలో అండ్ పెరుగు పాలా పెరుగు ఐస్ క్రీమ్ కంపెనీ అది దానికి ఆనుకొని ప్రాపర్టీ ఉంటుంది ఫ్యూచర్లో కూడా మనకి ఏంటంటే కన్వర్సేషన్ కూడా చేసుకోవచ్చు అగ్రికల్చర్ నుంచి నాన్ అగ్రికల్చర్ కింద వేరోస్ కింద గోదాం కింద మన లేఅవుట్కి కూడా చేసుకోవచ్చు టైటిల్ మొత్తం క్లియర్గా ఉంది స్క్వేర్ బీట్ డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది ఇన్వెస్ట్మెంట్ కోసం అగ్రికల్చర్ కోసం బెస్ట్ ల్యాండ్ ఎన్ఎస్ సిక్స్టీ ఫైవ్ ముంబై హైవే నుంచి జస్ట్ మనకు ఒక టెన్ కిలోమీటర్ డిస్టెన్స్ ల్యాండ్ ఉంటుంది ఆల్ టైప్ ఫ్రూట్స్ ఉన్నాయి ఇంట్లో ఆల్ టైప్ క్రాప్ కూడా పండించుకోవచ్చు లోపల మధ్య మధ్యలో ఇంకోటి ఏంటంటే మంచి డిస్టెన్స్లో చెట్లు పెట్టడం జరిగింది ఇంకోటి ఏంటంటే ఆల్ టైప్ ఫ్రూట్స్ ఉన్నాయి ఆల్ టైప్ మనకు మ్యాంగో టైప్ మ్యాంగో ఫ్రూట్స్ ఉన్నాయి ఆల్ టైం మన గోవా ట్రీప్స్ ఉన్నాయి ఇంకోటి చీకో ఉన్నాయి పటా చీకో ఫ్రూట్స్ కూడా ఉన్నాయి మనకు ఆల్ టైప్లో సపోర్టా కూడా ఉంది ఇంకోటి ఏంటంటే ఫ్యూర్ రెడ్ సైల్ ఏరియా మంచి ఫేస్ ఉంటుంది ఒక ట్రాన్స్ఫార్మర్ కూడా ఉంటుంది ఈ రకంగా అర్జెంట్ సెల్ ప్రాపర్టీ క్లియర్గా డైరెక్ట్ ఫార్మర్